కాకపోతే ఏంది అంటే 40 ఫీట్లు కావాలి అని అంటే మాస్టర్ ప్లాన్ కావాలి. మాస్టర్ ప్లాన్ కావాలని అంటే డిటిసిపి పర్మిషన్ కావాలి. డిటిసిపి పర్మిషన్ లేనిది టీపీఓ వచ్చి మార్క్ పెట్టడు. ఎవరన్నా వచ్చి అలా మళ్ళా ఏదో చేస్తే హనుమంతన్న పేరు, రోహిత్ బాబు పేరు బదనం చేసినందుకే కానీ ఇంకోటి ఏం లేదు. సిద్దిపేట రోడ్డు ఇప్పటికీ డాంబర్ రోడ్డు ఇక్కడ 18 ఫీట్లు, అక్కడ 18 ఫీట్లు ఉన్నది. 18 ఫీట్లు, 18 ఫీట్లు డాంబర్ రోడ్డు. ఇప్పుడు పోయి టైప్ పెట్టి కలుద్దాము. డాంబర్ రోడే నేను చెప్పేది, నేను చెప్పేది డాంబర్ రోడ్డు. లారీలు ట్రాక్టర్లు పోతాయి. 18 ఫీట్లు ఇక్కడ దిక్కున్నది డివైడర్కు, 18 ఫీట్లు అక్కడ దిక్కున్నది. 36 ఫీట్లు సిద్దిపేట రోడ్డు డాంబర్ రోడ్డు ఉంటే దాన్ని 40 ఫీట్లు చేస్తే చేయండి. కాకపోతే ప్రాబ్లం అవుతుంది, ఎమ్మెల్యే పేరు ఖరాబ్ అవుతుంది. సగం చేసిన తర్వాత కాంట్రాక్టర్ వెళ్ళిపోతాడు. మీరు కాంట్రాక్టర్ని పిలిపియండి, టీపీఓని పిలిపియండి, కమిషనర్ పిలిపియండి, పిలిపించి అందరి సమక్షంలో మాట్లాడండి. ఇది కాంగ్రెస్ పేరు, ఎమ్మెల్యే పేరు బదనం అవుతుంది. 40 ఫీట్లకు టీపీఓ, ఒకవేళ 30 ఫీట్లకు టీపీఓ మారక పెట్టమంటే పెట్టాడు, 40 ఫీట్లకు పెట్టమంటే పెట్టాడు. ఇంతకుముందు గిట ఎమ్మెల్యే మీటింగ్ పెట్టినాడు, ఇంతకుముందు ఎమ్మెల్యే మీటింగ్ పెట్టినాడు. లాయర్ దగ్గరకు పోతే ఇదే చెప్పిండు, ఎవరన్నా తీసుకొచ్చి మళ్ళీ స్టే ఆర్డర్ తీసుకొస్తే మధ్యలో పని అయిపోతుంది. ఇంకోటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో వచ్చిన తర్వాత వచ్చేది వర్షాకాలము, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, డ్యామేజ్ చేయాలని చేసే చూసే ప్రయత్నం మాత్రం చేయకండి.
సంతోష్.
జాగాలు ఉన్న వాళ్ళకి ఏర్పడుతుంది, జాగాలు లేని వాళ్ళకి ఏర్పడదు.
స్వామి, స్వామి,
జాగాలు ఉన్న వాళ్ళకి ఏర్పడుతుంది. కత్తి కాదు చుట్టు కాదు, మాట్లాడగానే అయిపోదు.
స్వామి, ఇప్పుడు స్వామి, అరే మీరు కూర్చోరు భయ్.
ఆయన చెప్పింది మంచి, అందరు మంచి గురించి చెప్పిండు. ఆయన ఆ ఉద్దేశం చెప్పిండు.
ఆయన అభిప్రాయం ఆయన చెప్పిండు.
చెప్పంగానే వాళ్ళ మీద పడడం కరెక్ట్ కాదు అది. అయ్యో పోయేటోళ్ళకి బాధ తెలుసు.
ఆయన అభిప్రాయం
పోయినోడు బస్సు చెప్తాడు, 40 చెప్తాడు, 50 చెప్తాడు, 60 చెప్తాడు. పోయేటోడు ఎవని జాగా ఎవరికి పోతున్నా ఆ నొప్పి వానికి తెలిసి ఉంటది. ఒక్కొక్కరికి వానికి ఇల్లు లేదు, వానికి ఉన్నది ఇల్లే దిక్కు.
ఇప్పుడు సంతోష్ మీరు
50 లక్షలు ఉంటాయి ఇల్లు, వానికి ఉన్నది ఒక ఇల్లు ఒకటే 50 లక్షలు. అది మొత్తం పోయినాక వాడు డబల్ బెడ్రూమ్ 5 లక్షలు డబల్ బెడ్రూమ్ తీసుకొని ఏం చేస్తాడు? 50 లక్షల నష్టపరిహారం ఎవరిస్తారు ఆయనకు?
ఇప్పుడు సంతోష్ అభిప్రాయం సంతోష్ చెప్పిండు, మీరందరూ ఎందుకు మాట్లాడుతున్నారు మధ్యలో?
డిటిసిపి పర్మిషన్ తీసుకుంటే వాళ్ళకి గిట్ట కంపోజిషన్ వస్తుంది, వాళ్ళకి గిట్ట కంపోజిషన్ వస్తుంది.
మాట్లాడాక మాట్లాడు.
డిటిసిపి పర్మిషన్ తీసుకుంటే
అవసరం. ఓ సంతోష్,
మాట్లాడు.
సంతోష్
మీరు ఒక్కొక్కరు మాట్లాడరు, నలుగురు లేవకురు బయట.
కటింగ్ లేదు, కటింగ్ ఉండదు, ఏముండదు. సేట్ ఇప్పుడు ఏమంటావు?
హలో, సేట్ ఎందుకు? ఆయన అభిప్రాయం ఆయన చెప్పిండు, మీరు చెప్పు.
ఎమ్మెల్యే సాబ్తోని హామీ ఇచ్చి.
హలో, మైకి ఆయనకు, మైకి నీకెందుకు?
వేదిక మీదకి మేము రమ్మంటే మేము కూడా లీడర్లమే. దయచేసి చెప్తున్నా, ఎందుకంటే మీరు ఏమనుకోవద్దంటే ఏదో పెత్తనంగా మీకు సీట్లు ఇచ్చినాం. అది దయచేసి మీరు 100 సరే. ఇంకో విషయం అన్న, మనం బైపాస్ వద్దనుకున్నా కూడా ఇవాళ భూములకి పోతుంటే ఎవరు స్పందించలేదు. దుకాణం పోయి ఎంతమంది పిలిచారు? దుకాణం పోయి కదే. దుకాణం పోయి ఎంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? పోయే దుకాణ పనులకు ఎంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఎవరికి డ్యామేజ్ చేసినందుకు మీటింగ్ పెట్టిర్రు? ఎవరిని డ్యామేజ్ చేద్దాం అనుకుంటున్నారు? ఏమని అయ్యేది? ఆయన చెప్పేదానికైనా చేస్తున్నాడు, నేను మాట్లాడతానే వాళ్ళే.
ఆయన ఏం మాడుతున్నావు నువ్వు? నువ్వేం మాడుతున్నావు ఫస్ట్?
అవును, డ్యామేజ్ చేసినందుకే ఈ మీటింగ్ పెట్టిర్రు.
ఎవరు పెట్టిర్రు? ఏం డ్యామేజ్?
కత్తి లేదు, చుట్టు లేదు, వాళ్ళే మాట్లాడింది ఇది.
ఏం డ్యామేజ్ కాదు.
కత్తి లేదు, చుట్టు లేదు వాళ్ళకు. 40 ఫీట్లు, 50 ఫీట్లు, 70 ఫీట్లు.
అరే వాళ్ళు అనగానే ఇస్తున్నావా అబ్బాయి నువ్వు?
వాళ్ళ మొత్తం ఇక్కడ నేను 70 ఫీట్లు ఇప్పిస్తా, 70 ఫీట్లు ఇప్పిస్తా బైపాస్ చేస్తాను.
వాళ్ళు అనగానే మనం ఇస్తున్నామా?
అన్నా, ఇది డ్యామేజ్ చేసేందుకు పెట్టిన మీటింగ్ 100%. ఇది కావాలని పెట్టిన మీటింగ్ కాదు. ఖచ్చితంగా ఇది ఎమ్మెల్యే సాబ్ను డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశమే 100% ఇది.
ఏ పని
ఎందుకంటే ఎమ్మెల్యే సాబ్ ఎలక్షన్ మూమెంట్ హనుమంతన్న మీద మంచిది అంటే వాళ్ళకు చెప్పిండు 100% గ్యారెంటీ. మీరు డ్యామేజ్ చేయాలని చెప్పిన మీటింగ్ ఇది 100%.
నువ్వు డ్యామేజ్ చేస్తున్నావు.
అప్పుడు జరిగిందంటే వాళ్ళ ముస్లింస్ ఏం చెప్పిన అడగండి. ఇవాళ మీరు 40 ఫీట్లు పెట్టుకుని 50 ఫీట్లు కత్తి కాదు చుట్టి కాదు ఎట్లా మాట్లాడతారన్న మీరు?
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుంది.
పబ్లిక్ సేఫ్ అయ్యే విషయాలు మాట్లాడుతున్నారు మీరు. పబ్లిక్ డ్యామేజ్ చేసే విషయాలు మాట్లాడకూరి. ఆర్గ్యుమెంట్ కాదు అన్న, నీ ఆర్గ్యుమెంట్ కాకపోతే నీ సంకనాకపోయింది అన్న చాలా. నీకు ఆర్గ్యుమెంట్ ఫస్ట్ కాకపోతే నీ సంకనాకపోయింది చాలా. నీకు ఎంత ఉంది కడుపు నొప్పి? నీ కడుపు నొప్పి ఎంత ఉంది చెప్పు నాకు. నా ఇంటి నేను బాండుగా కొట్టే రాజేసిన ఇంటి పోయినా సరే అని చెప్పి వేరే వాళ్ళకు కొట్టు, ప్రజల కోసం నేను కొట్టాక. నేను రాజకీయంగా నేను హనుమంతన్నతో తిరగలేను, అభిమానిగా తిరిగిన. మీకు రాజకీయం అవసరం, నాకు రాజకీయం అవసరం లేదు. నేను మీ పార్టీలో ఏ పొజిషన్ అయినా నేను చేసుకోను, 100% గ్యారంటీ. కాకపోతే ఈ డ్యామేజ్ చేసే విషయాలు చేస్తే రోడ్డుకి ఎక్కుతా నేను, 100% చెప్తున్నా. నేను ఉన్నదాన్ని ఉన్నట్టుగా చేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా చేస్తా అంటే చెయ్యుర్రి, లేకపోతే ఉన్నదాన్ని గలాన్ని మీదకి వెళ్ళి రోడ్ వేయుర్రి. ఇప్పుడు చెప్తున్నారు కదా, ఉన్న దుకాన్లు, షాప్స్, ఇల్లు ఓనైతున్నాయో వాళ్ళే కమిట్మెంట్ తీసుకోండి.
వచ్చి అబ్బాయి మీరు ఆయన మాట్లాడుతున్నాడు కదా, నీకెందుకు? నువ్వు మాట్లాడు, మైక్ తీసుకొని.
ఒక నిమిషం.
ఆయన మాట్లాడుతున్నాడు కదా.
అన్నా అన్నా అన్నా, ఇంకోటి తమ్ముడు, ఏం చెప్పిండు ఎలక్షన్ల మూమెంట్ ఏమని ఇచ్చిండు? కానీ కాదండి. నేను పోయి దండం పెట్టుకుంటా చెప్పినా, నేను పోయి దండం పెట్టుకుంటా చెప్పినా, నేను పోయి దండం పెట్టుకుంటా చెప్పినా. నువ్వు అన్నంతనం బదనాము, ఎమ్మెల్యే బదనాము, నువ్వు బదనాం చేస్తున్నావు. సరే, ఎవరు చేస్తున్నావు?
ఏమో చేస్తున్నారు? ఆర్గ్యూ కాదు, ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నారు? నీ ఒపీనియన్ చెప్పమన్నారు.
ఎలక్షన్లు ఇచ్చే అవేమన్నా ఉంటే మీరు పార్టీ మీటింగ్ పెట్టుకొని మీరు మాట్లాడుకోండి. మాకే
కింది వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమానికి ప్రజాభిప్రాయ సేకరణ కోసము ఈ మీటింగ్ నిర్వహించిన పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారము. ముఖ్యంగా నా అభిప్రాయం ఏంటంటే 25 నుంచి 30 ఫీట్ల వరకు రోడ్డు వెడల్పు చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసేసి మధ్యలో ఇందాక రాములన్న చెప్పినట్టుగా గాంధీ బొమ్మ వరకు డివైడర్ వేయకుండా అక్కడ నుంచి చిన్న డివైడర్ కొడితే బాగుంటుందని అభిప్రాయము. ఎందుకంటే డివైడర్ వేస్తే ఎదురుగా వచ్చే వెహికల్, ఇక్కడ నుంచి వచ్చే వెహికల్ వెళ్ళకుండా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి 25 నుంచి 30 ఫీట్ల వరకు తీసుకుంటే వ్యాపారస్తులందరినీ కూడా ఒప్పించి మనం ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాలని కోరుచున్నాము. మొత్తం 25 లేదా 30 ఫీట్లు.
25?
అంటే లేదు, ఇప్పుడు మెట్లు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు వెనకాల కూర్చున్న వాళ్ళు, సభ మీద కూర్చున్న వాళ్ళు మాట్లాడే వాళ్ళకు ఇట్లా మీరు కొన్ని లేకుండి అయితే మీరు ముందుకొచ్చి కూర్చోండి.
దానికి ఏం చేసేది ఉంటుంది ఉన్న రోడ్డు.
మీరు ఏంటంటే మీ పెద్దలు అందరినీ సంధాయించాలి. వచ్చిన వాళ్ళందరికీ మీరు కొండలు వేసుకుంటూ కూర్చోండి. ఎందుకు మీరు ఎక్కడ కూర్చున్నారు ఇక్కడ? మీరు ఏమైనా మాట్లాడితే అది కాదు బాబు ఇదని చెప్పి సంధాయించాలి. మీరు వ్యాపారస్తులు వచ్చారు, ప్రజలు వచ్చారు, అందరు వచ్చారు. వాళ్ళకి ఏం చేయాలంటే బాబు నువ్వు మాట్లాడుతుంది నా అభిప్రాయం చెప్తున్నా ఇక్కడ. మీరు కొండలు వేస్తే ఏంటంటే అభిప్రాయాన్ని నేను చెప్పలేకపోతే చాలా మంది చెప్పాలనుకుంటే ఇక్కడ వాళ్ళ అభిప్రాయాలు ఎందుకు చెప్తలేరంటే బదనామవుతామని చెప్పి చెప్తలేరు. ఇక్కడ వచ్చిన వాళ్ళకు వ్యాపారస్తుని ప్రజలను అందరూ సంధాయిస్తే మనం ముందుకు వెళ్తాము కార్యక్రమం. అంతేగాని సమయం మీద కూర్చుంటే కొండేసుకుంటూ కూర్చుంటే ఇప్పుడు ఇందాక లొల్లి అయింది. ఎందుకంటే ఒకరు.